నమస్తే బీఫై ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నాం మనం.
హలో ఏ అదో
ఇక్కడ రఘునాథపల్లి మండలంలోని లక్ష్మీ తండా పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ సంబరాలు అనుకుంటూ కొంతమంది చేస్తుంటే ఇందిరమ్మ ఇల్లు రాకుండా పరిశాన్ అవుతున్న వారు కొంతమంది. నిరుపేదలైనటువంటి ప్రజల కోసం ఇందిరమ్మ ఇళ్ళ పథకం చేపట్టినటువంటి ప్రభుత్వం లబ్ధిదారులకు, అసలైన లబ్ధిదారులకు ఇల్లు చేర్చకపోవడంతో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వ్యక్తిగత స్వార్థాలతో రాజకీయ నాయకులతో అనేక ఇబ్బందులు పడుతూ వారి వారి అనుగుణం ఉన్న వాళ్ళకే ఇల్లు ఇవ్వడం అనేది జరుగుతుంది అనేది కొంతమంది ఆరోపణ. మనం అందుకే జనగాం జిల్లా రఘునాథపల్లి మండలంలోని లక్ష్మీ తండలో మనం ఇక్కడ ఉండడం జరిగింది. అక్కడ వారి బాధితులు ఏమంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇద్దరిది నా ఇద్దరు కొడుకులు.
మొత్తం ఆ రేకులున్న ఈ ఊరే.
మొన్న వాన వస్తే ఏమైనా ఇస్తే.
మరి లగావుతున్నా షేర్ లగావుతున్నా
हमारे लगा रहे
జర అన్ని చెప్పిన అన్ని జర మంచిగా సెట్ చేయి, జర అన్ని మంచిగా లైన్ కలుపు. వాతే కరు
అదే అదే పరిస్థితి.
వాతే కరు
వాళ్ళకు పదవి ఉన్నా వాళ్ళకే వస్తుందట.
లేకరేం బల్ల
एक ही नाम एक ही कोटे सुको పైకి అయితే నామే కొట్టేసే.
రాజకీయం చేస్తారు, వాళ్ళకే మళ్ళా ఇల్లు వస్తాయి. మాకు లిస్టులో వచ్చింది పేరు, ఇల్లు కూడా వాళ్ళు కూడా మొత్తం కొట్టేసింది.
మాది లక్ష్మీతండ, నా పేరు బాదావత్ మోహన్. మా వార్డు నాలుగో వార్డు ఇది. మా నాలుగో వార్డులో దాదాపు ఒక ఇరవై ఇళ్ళు ఉన్నాయి, కూలిపోయినాయి మొత్తం. ఎలాంటి ఇల్లు మొత్తం రేకులు కానీ అన్ని షెడ్లు మొత్తం గాలి దుమారుతో మొత్తం లేచిపోయినాయి. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్లలో ఈ ఉన్న సభ్యులకు ఈ పది పన్నెండు మంది సభ్యులు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని మా ఇది ఈ గ్రామ కమిటీ పెట్టారు. మాకు చెప్ప తెలియకుండా ఆ కమిటీ పెట్టిన వాళ్ళు వీళ్ళ మా లిస్టులోకి వెళ్ళి ఫస్ట్ ఉన్న లిస్టులోకి వెళ్ళి పేర్లు అంతా తొలగించడం జరిగింది. కావున ఈ పేర్లు మొత్తం యథావిధిగా వాళ్ళ పేర్లు వాళ్ళకు వచ్చేటట్టుగా చేసి ఈ గ్రామ ప్రజలు మొత్తం ఇప్పుడు అందరు చూస్తూనే ఉన్నారు. కూలిపోయిన వాళ్ళకు ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇల్లు ఉన్నాయి, వాళ్ళకి అన్ని విధాలుగా భూములు ఆస్తులు అన్నీ ఉన్నాయి. ఆస్తులు ఉన్న వాళ్ళే పదవి ఏది కాంగ్రెస్ పదవి చేసుకుంటూ మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ వీళ్ళే వాళ్ళ సొంత కుటుంబం వాళ్ళకే వాళ్ళే రాయడం జరిగింది, వేరే వాళ్ళకి ఎవరు రాయలేదు. కాబట్టి దయచేసి ఈ ఉన్న ఈ పేదోళ్లకు రోజు కష్టం చేసి రోజు కూలీ కడుపుకున్న వాళ్ళకు ఇయ్యగలరని మా యొక్క మనవి.
ఇప్పుడు ఈ తండకి ఎన్ని ఇండ్లు వచ్చినాయి?
వెళ్ళి పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి.
పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి.
పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి.
అంటే మొత్తం సర్వే కొంతమందికి చేసారా, అంతమందికి చేసారా?
కొంతమందికి వేసారు. రాసిన వాళ్ళు మొత్తం వంద మంది, వంద మందిలోకి వెళ్ళి వీళ్ళు మొత్తం పద్నాలుగు మందికే సెలెక్ట్ చేసిర్రు. కమిటీ సభ్యులు మాకు చెప్పలేదు. ఆ చెప్పడం లేదు కాబట్టి మేము కూడా మేము వాళ్ళకి మేము అడగలేకపోయినాం. ఎందుకంటే ఇప్పుడు లేని వాళ్ళ పేర్లే రాయిస్తున్నాం. వాళ్ళ ఇష్టం ఉన్న పేర్లు వాళ్ళే రాసుకొని వాళ్ళే నిర్ణయించుకున్నారు. ఎవరికి చెప్పలేదు ఊరు వాళ్ళకు. ఈ రైతు రైతు కస్టమర్లకు కూడా చెప్పలేదు ఎవరికి. ఆ విధంగా వాళ్ళు మంచిగా వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళ కూలిపోయిన వాళ్ళకు ఇల్లు ఇవ్వడం చేస్తేనే మంచిది. లేకపోతే ఈ ఇష్యూలో
ఇప్పుడు పోయిన వాళ్ళకి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు పదమూడు మందికో పదిహేను మందికి వచ్చినాయి కదా, వచ్చిన వాళ్ళకి డబ్బులు ఏమన్నా వచ్చినాయా?
వచ్చిన వాళ్ళకు డబ్బులు రాలేదు, సింగిలే. కానీ వాళ్ళకి అర్హత అన్ని అన్ని విధాలుగా భూమి ఉంది, జాబ్ ఉంది, వాళ్ళకు చేసుకునేంత హోదా ఉంది. కానీ లేని వాళ్ళకు, బీద వాళ్ళకు వాళ్ళకి ఇస్తే చాలా మంచిది.
అయితే నిరుపేదలకు రాలేదని చెప్తారు మీరు.
నిరుపేదలకు రాలేదు.
మరి ఈ విషయాన్ని మీరు అధికారులకు ఎప్పుడని చెప్పిరా?
అధికారులకు చెప్పినాం ఆల్రెడీ. మా ఇళ్ళకు గ్రామ ఏది మన ఏది మన పాలన ఏది ఏది
కార్యదర్శి.
ప్రజాపాలనలో కూడా వాళ్ళ అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆ నంబర్లు కూడా వాళ్ళ ఆ ఫోన్ నంబర్లు కానీ వాళ్ళ పేర్లు కానీ మొత్తం తొలగించారు. తొలగించి ఇప్పుడు కొత్త లిస్టు సృష్టించారు వాళ్ళు. ఆ సృష్టించడం వల్ల వాళ్ళ పేర్లే రాసుకొని వాళ్ళే తీసుకున్నారు, వేరే వాళ్ళకి ఎవరికి రాలేదు.
ఎంపీడీఓ గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయినా మీరు?
ఎంపీడీఓ గారికి తీసుకుపోయి చూపించినాం. ఎంపీడీ ఆఫీస్ కూడా పోయినాం నిన్న. నిన్న ఒక దాదాపు ఒక ఐదు ఆరు ఊరం పోయినాం. పోయినా పేపర్లు కూడా పట్టుకుని పోయినాం. ఇంట్లో ఇళ్ళకే వచ్చినాయి సార్, బీదోళ్ళకి ఎవరు రాలేదు. మరి బీదోళ్ళకి రాలేదు, మరి వీళ్ళకి ఉన్న వాళ్ళకే వాళ్ళకి రైతు బంధు కానీ బీమా కానీ వాళ్ళకి అన్ని విధాలుగా వర్తిస్తుంది. వాళ్ళు ఏ విధంగా కష్టం చేసుకుంటారో వాళ్ళు మంచితనంగా ఉండరు. కాబట్టి వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళే ఈ ప్రజా ఇప్పుడు నాయకులు కూడా మొత్తం వాళ్ళు చేసుకున్న ఎవరు వాళ్ళ సభ్యులు ఎంపీటీసీ కానీ మాజీ సర్పంచ్ కానీ వాళ్ళ పేరును వాళ్ళ దృష్టిలో వాళ్ళే రాసుకున్నారు, వేరే వారికి ఇవ్వలేదు. ఈ పేపర్ ఇది.
మరి ఏమంటారు?
అది అధికారులు అధికారులు అని అడిగితే అధికారులు ఏమంటారు, మీ మీ ఊళ్ళోనే మీకే మీరే సభ పెట్టుకున్నారు కదా, మీరు ఏది గ్రామ కమిటీ పెట్టుకున్నారు కాబట్టి మీరే రాసుకున్నారు కదా, మాకెందుకు అడుగుతారని వాళ్ళు అడిగారు. అయితే గ్రామ కమిటీ మాకు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు వాళ్ళు మాకు. అది చెప్పడం జరిగింది కాబట్టి వాళ్ళు వాళ్ళే రాసుకున్నారు, ఎవరికి తెలియజేయలేదు.
అంటే వీళ్ళు ఏమన్నా పార్టీలకు అతీతంగా పెట్టినరా, లేకపోతే ఒకటే పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టినరా?
పార్టీలో మేము కాంగ్రెస్ పార్టీ మాదే, మాది మాకే హక్కు, మేమే రాసుకుంటాం, మేమే తీసుకుంటాం, మా ఎమ్మెల్యే గారు మాకే ఇచ్చిండు, మీకు ఇయ్యలేదు అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. అడిగితే
అంటే తేరాసానికి ఏంటంటే మీ టీఆర్ఎస్ వాళ్ళకు రావు, కేవలం కాంగ్రెస్.
రావు, కాంగ్రెస్ వాళ్ళకే వస్తాయి, మాకు మీకు ఇయ్యలేదు, మా ఎమ్మెల్యే మాకే ఇచ్చిండు, మా కోట కింద మేమే కట్టుకున్నాం, మీకు ఇయ్యలేదు, జరగలేదు, అందుకనే మా పేరే రాసుకున్నాం మేము అనేది వాళ్ళు నలుగురు పేరు రాసుకున్నారు. నలుగురు కమిటీ చేసుకుని వాళ్ళే రాసుకుని వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళే తీసుకున్నారు.
వాళ్ళే పెట్టాలి మరి రేపు ఓట్లు మా దగ్గర ఎందుకు రావాలి?
ఓట్లు వాళ్ళే పెట్టాలి. మేము
రావద్దు కదా. వాళ్ళు నలుగురు వాళ్ళే పెట్టుకోవాలి ఓట్లు.
అది.
ఓట్లు కూడా వాళ్ళే పెట్టుకోవాలి.
మన దగ్గర రావద్దు వాళ్ళు.
ఇక మేము ఓట్లు పెట్టాము, వస్తే అందరికి రావాలి, లేకుంటే ఎవరికి రావద్దు.
అన్ని ఇంట్లో వాళ్ళే ఉంచుకున్నప్పుడు వాళ్ళే పెట్టుకోవాలి. మన దగ్గర ఎందుకు రావాలి వాళ్ళు?
అంతే, అంతే, అందరికి రావాలి.
రావద్దు, రావద్దు మన దగ్గర.
వస్తేనే రావద్దు.
మీరు
ఓట్లు వేయాలి, ఓట్ల కోసం రావాలి, అప్పుడు చెప్తాం.
ఓట్ల కోసం వస్తారు కదా, అప్పుడు చెప్తాం వాళ్ళ సంగతి.
మీరు మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ విషయాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారా ఎట్లా?
తీసుకోపోవాలి కదా, తీసుకోపోతే ఎట్లా ఉంటుంది?
ప్రభుత్వం తీసుకోకపోతేనే మాకు న్యాయం జరుగుతుంది, లేకపోతే న్యాయం
న్యాయం జరుగుతుంది.
అంటే మీరు
జరగదు.
న్యాయం ఎట్లా జరుగుతుంది సార్ మాకు?
కలెక్టర్ ఆఫీస్కి కానీ అట్లా కానీ మీరు పోయే అవకాశం.
తీసుకోపోండి,
కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్తాం మేము.
ఉమ్.
ఎంతమంది ఉన్నాం అంతమంది పోవడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
పోతాం.
సుమారు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
మేము దాదాపు ఒక ఇక్కడ కుటుంబం మొత్తం నూట వంద నూట యాభై కడప ఇది దాదాపు నాలుగు వందల ఐదు వందల ఓట్లు ఇవి, ఐదు వందల ఓట్లు ఉంటాయి.
ఉమ్. ఉమ్. అంటే ఒకవేళ మీకు న్యాయం జరగని పక్షంలో మేము కలెక్టరేట్కి కూడా వెళ్ళడం సిద్ధం అని చెప్పేసి మీరు చెప్తున్నారు.
అవును, కలెక్టరేట్ కూడా వెళ్తాం మేము ఖచ్చితంగా.
ఉన్నప్పుడు
ఉమ్.
మాకు రాకపోతే ఇలా ఉండవలసిన వాళ్ళకు, కూలిపోయిన వాళ్ళకు ఖచ్చితంగా ఇస్తేనే
అయ్యా వారి కాలు మోగుతారు, దండం పెడతారు, ఓట్లు వేసుకుంటారు. ఉన్న రానప్పుడేమో రారు.
ఉమ్.
కలెక్టర్ ద్వారా కూడా మేము లెటర్ ఇచ్చేస్తాం.
ఉమ్.
ఇలా అందరికి మాత్రం ఖచ్చితంగా ఇవ్వవలసిందే.
ఉమ్.
కూలిపోయిన వాళ్ళకు. ఉన్న వాళ్ళు మాత్రం రాసి మా పదవులు మాది మాకే హక్కు, మాకే హక్కు, మా పదవులు మాకే ఉన్నాయి, మేము ఎవరికి ఇయ్యం, మేము మాది మేమే చేసుకుంటాం అంటే మాత్రం మేము ఊకోం.
ఉమ్.
ఎక్కడికైనా మేము ఎంపీడీ ఆఫీస్ కూడా పోయి ఇవ్వగలుగుతాం.
మరి
B five news వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఓకే.
మాది లక్ష్మీతండ. అయితే ప్రజాపాలనలో మేము కూడా మరి ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు చేసుకున్నాం. మేము ముగ్గురు అన్నదమ్ములు, మాకు మూడు రేషన్ కార్డులు ఉన్నాయి. అయితే ఇదే పెంకుటిల్లులో జీవిస్తున్నాం. కాకపోతే ఇల్లు స్థలం సరిపోక వెనక కట్టుకున్నాం, రేకుల రూమ్ లాంటిది. మరి వర్షం వస్తే కురిసే పరిస్థితి, మరి ఎవరు కూడా వర్షంలో ఉండని పరిస్థితి, బయటికి రావడం జరుగుతుంది. అయితే ఆ దరఖాస్తు చేసుకున్నప్పటికీ మరి
ఎవరిది మా దగ్గరని?
ఆ పేర్లను మరి ఎల్ వన్ ఎల్ వన్లో లిస్ట్ వన్లో ఉన్నది, కానీ పెంకుటిల్లు అని చూడకుండా మరి ఆ యొక్క ఇందిరమ్మ కమిటీ సభ్యులు అని చెప్పి మరి అదేవిధంగా పైన నుంచి రాజకీయ నాయకుల ప్రభావం కానీ ఉండడం ద్వారా మరి ఎల్ వన్ లిస్ట్ వన్లో ఉన్నప్పటికీ కూడా మాకు రాలేదు. మరి కార్యదర్శి మేడంను అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మరి లిస్ట్ వన్లో మీది ఉంది, అప్పటి వరకు మాది బాధ్యత. అరవై ఆరు మందిని మేము ఫైనలైజ్ చేసినాం, కానీ నేను పంపించాను మహేందర్. మరి మరి కొందరు కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళు డిసైడ్ చేస్తున్న ఆ పేర్లోనే వాళ్ళు చూపించడం జరుగుతుంది. నాకేం తెలియదు ఇందులో అని చెప్పడం జరుగుతుంది. కావున మరి ఈ యొక్క మాకు మూడు రేషన్ కార్డులు ఉన్నాయి. మరి దానికి సంబంధించి ఒక్క ఇల్లు కూడా రాలేదు.
తారాయి కదా.
కనీసం ఒక ఇల్లు వచ్చుంటే మరి మేమైనా కొంత సాయం చేసి కట్టుకునే ప్రయత్నంలో ఉన్నప్పటికీ మా ఆశ నిరాశకు లోనడం జరిగింది. కావున మరి ఈ యొక్క పరిస్థితిని మరి ఎంపీడీఓకి, ఎంఆర్ఓకి, మరి కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి దానిపైన ఒక ఒక లెటర్ రాసి అక్కడ కూడా మరి విన్నతిని వినిపించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము రాని వారిని కూడా ఒక లిస్ట్ తయారు చేసి అక్కడ వెళ్ళి కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేయడం జరుగుతుంది. కావున ఈ విషయం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని బీ ఫైవ్ న్యూస్ వారికి తెలియజేస్తున్నాం.
నీ పేరేం పేరు?
మాది మాది లక్ష్మీ తండ, నా పేరు అరుణ.
ఉమ్. ఉమ్.
ఇందిరమ్మ ఇల్లు మాకు వస్తలేదు.
ఉమ్.
ఎందుకు వస్తలేదు?
ఉమ్.
అందరికి వస్తుంది, ఎందుకు రాదు మాకు?
చెప్పు.
పెంకటిల్లు ఇవాళ రేపు కూలిపోతుంది. మరి
ఉమ్.
వాన వస్తే కూలిపోతుంది, ఎలా ఉంటాం చిన్న చిన్న పోరగాలు. ఇంకా
మీరు అధికారులకు చెప్పారు ఎప్పుడైనా?
చెప్పినాం, రాపిచ్చినాం, ఇంకా రాలేదు. మరి అందరికి వస్తాయి.
ఇప్పుడు ఎంత ఎంతమందికి ఇచ్చారు ఇప్పుడు?
ఎంతమందికి వచ్చినాయో మాకు రాలే.
అంటే మీకు రాలే. మరి మీరు అప్లికేషన్ పెట్టిరా?
మేము అప్లికేషన్ పెట్టినాం, మేము పెట్టినప్పుడే వాళ్ళు పెట్టారు కదా, వాళ్ళకి ఎందుకు వస్తాయి, మాకెందుకు రాదు?
అంటే ఎందుకు రాలంటే మీరు అధికారులను అడిగిరా మరి?
అడిగినాం.
అడి ఏమంటారు?
ఇంకా వచ్చే నెలలో వస్తాయి అంటారు. వచ్చే నెలలో ఎట్లా వస్తాయి? ఇప్పుడు రాంది మళ్ళీ ఎట్లా వస్తుంది?
అంటే ఫస్ట్ లిస్ట్ అయిపోయింది, సెకండ్లో వస్తాయి అన్నారు.
సెకండ్లో వస్తాయి అంటారు. సెకండ్లో ఎట్లా వస్తుంది?
అన్ని పేరు రాసుకుర్రా మరి?
రాసుకోలే వాళ్ళు, ఎవరు రాసుకోలే.
ఎవరు రాసుకోలేదా?
చెప్తుంటే
మరి ఇప్పుడు మీ కార్యదర్శి కానీ తర్వాత మీ వాళ్ళకి కానీ కలిసి
ఎవ్వరు లేరు,
కార్యదర్శి నీ పేరు చూసుకోమ్మా అని అంటుంది
ఎవరు లేరా?
ఎవ్వరు లేరు, ఎవరు పట్టింపు చేస్తలేరు.
కార్యదర్శి. కార్యదర్శి
ఇప్పుడు మీకు ఏం కావాలి మరి?
మాకు ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి. మీ జాగా ఉందా? సొంత జాగా ఉందా?
ఉన్నది
ఏ
రేషన్ కార్డు ఉందా?
ఉన్నది, అన్నీ ఉన్నాయి.
ఉందా? అన్నీ ఉన్నాయా? Okay right. ఏం పేరు నీ పేరు?
రుక్కమ్మ, బుక్యా రుక్కమ్మ.
రుక్యమ్మ. నీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
నాకు రాలే సార్.
నువ్వు అప్లికేషన్ పెట్టినావమ్మా? అప్లికేషన్ పెట్టినావా?
అప్లికేషన్ పెట్టినా సార్.
పెట్టినావా? ఎవరికి ఇచ్చినావు?
ఆమె మేడం లేదా?
మేడానికి ఇచ్చినావా? కార్యదర్శికి? ఎంతమందికి వచ్చినాయని చెప్తారు మరి?
మాకు చెప్తలేరు సార్ వాళ్ళు.
లిస్టులో లేదట పేరు.
మరి ఎట్లా మరి మీకు?
మాకు ఎట్లా, మాకు మేము తండలో లేము సార్. మేము వాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు, మేము తండలో లేము. మాకు బుక్కే రాసారు గూడెంలో పోతే ఏమైంది మరి సార్ మాకు?
ఇప్పుడు మీకు ఏం కావాలి మరి?
మాకు ఇల్లు కావాలి సార్. నాకు ముగ్గురు బిడ్డలు, ఒక ఆమె కుంటే ఆమె, ఇగో ఇప్పుడు వచ్చిన ఆమె ఈడాకులు అయింది, ఆమె నాతోనే బతుంది. మరి మాకు ఇల్లు వద్దా సార్? కొడుకులు లేరు, మరి వాళ్ళన్నా బతరు కదా సార్.
అవును. ఇప్పుడు మరి మీకు ఏం కావాలి ఇప్పుడు?
ఇల్లు కావాలి సార్.
పింఛన్లు వస్తున్నాయా మీకు?
మాకు వస్తుంది సార్.
వస్తున్నాయా?
మా బిడ్డకు పెద్ద నాకు వస్తుంది.
వస్తున్నాయా? అయితే ఇప్పుడు ఇల్లు కావాలి మీకు.
మాకు ఇల్లు కావాలి సార్.
ఓకే. చెప్,
లలిత
గట్టిగా మాట్లాడు.
ఏం పేరు నీ పేరు?
లలిత మాకు ఇల్లు లేదు సార్. ఆడ ఫోటో దిగితే పేరు రాలే, పేరు రాలే.